V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అంటే ఎప్పుడన్నా వెనక్కి తిరిగి చూసుకుంటే బాధ అనిపిదా, ఇంత ఆస్తి పోయింది, ఇంచుమించు వంద కోట్ల రూపాయల ఆస్తి, కెరీర్లో చాలా ఇబ్బందులు పడ్డారు ఇదే సినిమా వల్ల. ఆ సినిమా పేరు కూడా లవ్ ఇన్ హైదరాబాద్ అనుకుంటాను, ఇప్పటికీ రిలీజ్ కాలేదు కదా.
ఇంకా లేదు.
ఆ సినిమా వల్ల మీరు అరెస్ట్ కూడా అయ్యారు అనుకుంటాను. అరెస్ట్ అయ్యారా?
అరెస్ట్ అరెస్ట్ వారెంట్ వచ్చిందండి, అరెస్ట్ వారెంట్ కూడా వచ్చింది.
అరెస్ట్ వారెంట్ వచ్చిందా? ఓకే.
చెక్ బౌన్స్ కేసు అండి.
సో చా
అంటే మా పార్ట్నరే పార్ట్నరే మా పార్ట్నరే చెక్ తీసుకుని నాకు తెలియకుండా దాన్ని బౌన్స్ చేసి సంతకాలు పెట్టి ఐఏసీసీ మొత్తం చేసి అనుకోండి. అది అదొక కర్మ అనుకున్నది.
సో ఎప్పుడైనా బాధపడ్డారా అనవసరంగా ప్రాజెక్ట్ పట్టుకున్నాను?
అంటే నేను చిన్నప్పటి నుంచి మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా సార్. మా అమ్మ టీచర్ అండి. మా అమ్మ మాకు కథలు చెప్తుండేది. నాకు ఆ సత్యహరిశ్చంద్రుడి కథ గుర్తుకొస్తుంటుంది నాకు, ఒక రాముడి కథ. ఎవరు వాళ్ళే భయంకర కష్టం, మనంత బొంగులేదు అన్న ఫీలింగ్లో ఉంటారు. నా పెద్ద ఫీల్ అవును సార్ దీని గురించి. నేను కానీ నా భార్య కానీ నా పిల్లలు కానీ ఎవరు కానీ మాకు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ సానుభూతులు చూపిస్తుంటారు. నేను పెద్ద ఫీల్, సానుభూతి అయినా అలా చేస్తుంటే బాగుండేదేమో కదా, అది చేయకుండా ఉంటే బాగుండేదేమో కదా. నేను మా వైఫ్ చెప్తుంటా, అయ్యి అసలు విని అసలు వదిలేసా అంటే మనకి మనకి ఇంకా ఫ్యూచర్ ఉందిగా, చాలా ఉంది, దానికి ఇది ఇదేం ఫీల్ అవ్వాల్సిన పని లేదంటారు.
అంటే చివరి సినిమా తీసి పదేళ్ళు అవుతుంది సార్, మనం ముందు అనుకున్నట్టు పదేళ్ళు అవుతుంది.
అవును సార్, అవును.
ఈ పదేళ్ల కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఆస్తి పోగొట్టుకున్నారు. ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకున్నారు? ఎప్పుడు ఎలా బౌన్స్ బ్యాక్ అయ్యి ఈ ప్రాజెక్ట్ లైన్లో పెట్టారు?
అంటే సార్ ఏదైనా సరే నాకు గాడ్ గిఫ్ట్ సార్, ఒక మనోధైర్యం ఉంటుంది సార్ నాకు. నేను దేనికి భయపడను సార్. ఇప్పుడు నేను అంధకారంలో ఉన్నా కూడా, చీకట్లో ఉన్నా కూడా నేను ఆనందం చూ ఎత్తుక్కుంటాను సార్. నేను ఇప్పుడు మనం చీకటి పడిపోయింది సార్, నైట్ అంతా పడుకుంటాం. నైట్ అలా వచ్చి పగలప్పుడు మంచి లైటింగ్లో సరదాగా ఉన్నామండి. అలాగే నైట్ పోతే నైట్ పడుకుంటే చీకటి అంతా అయిపోతుంది. కానీ చీకట్లో మనకి పైకి చూస్తుంటే తెలియని ఆనందం కన చుక్కలు మెరుపు కనబడుతుంటాయి. ఆ చుక్క మెరిసి ఈ చుక్క మెరిసి ఒక ఒక తెలియని ఒక మెస్మరిజంలోకి వెళ్తుంటాను. నా ఫీలింగ్ అలా మనం ఉంటుంది. నేను అసలు ఈ కష్టాలు ఉన్నాయి ఇవన్నీ పెద్ద పెద్ద పట్టించుకోండి సార్. మనిషి అన్నప్పుడు ఉంటాయి, అనుభవించాలి, అప్పుడే థ్రిల్లింగ్ ఉంటుంది సార్. ఏ కష్టం లేదనుకోండి థ్రిల్లింగ్ ఉంటుంది మనకి. లైఫ్ ఏంటి జీవితం అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు లైఫ్ అన్నది ఒక ఛాలెంజింగ్ ఉండాలి నా కోరిక సార్. అది నాకు నాకు ఒక ఇన్స్పిరేషన్ అంటే ఛాలెంజింగ్ ఉండాలి. అయింది సముద్ర కెరటం ఉంది ఒక ఉదాహరణ, వస్తుంది కొట్టుకుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ లెగాలి అంతే.
పడాలి, లేయాలి.
అప్పుడు ఇప్పుడు సముద్ర కెరటం లేదనుకున్న సముద్రం మనం చూడం కదా సార్, అసలు దాని అందం లేదు కదా సార్. అది లేచి కొట్టుకుంటే అంటే దాని ఆనందం ఉంది. జీవితం కూడా అలాగే ఉండాలి సార్. అలాగా
అండ్ మహేష్తో పాటు అతని టీంలో అంటే మీ కింద పనిచేసిన మీ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు గొప్ప గొప్ప పొజిషన్స్లో ఉన్నారు. అందరూ చాలా వరకు డైరెక్టర్ అయ్యారు. అసలు ఎవరు మీ అసిస్టెంట్స్ ఎవరు ఆ రోజుల్లో?
అంటే నాకు అసిస్టెంట్స్ నేను ఎప్పుడు అనుకోను సార్. నేను ఎవరన్నా కూడా నా ఈ రోజుకి నా దగ్గర పనిచేస్తున్నా కూడా నా తమ్ముళ్ళు అనుకుంటాను, లేదా నా బిడ్డలు అనుకుంటాను. చిన్నపిల్లలు ఇరవై సంవత్సరాల లోపల అయితే నా బిడ్డ అనుకుంటాను.
థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉంటే నా తమ్ముడు అనుకుంటాను తప్పితే నేను ఎప్పుడు నా నేను నా ప్రేయసి రావే సినిమా దగ్గర నుంచి కానీ ఇప్పటివరకు చేసిన సినిమాలు కూడా నేను ఏదైనా అసిస్టెంట్ డైరెక్టర్ నేను అన్న అన్నండి. ఇప్పుడు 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 కూడా ఇప్పుడు నా దగ్గర పనిచేస్తున్నా కూడా ఎవరన్నా వచ్చి ప్రసాద్ అంటే వాళ్ళ అతనితో మాట్లాడండి, అంజితో మాట్లాడండి, లేకపోతే ఈయనతో మాట్లాడండి, పేరు పెట్టి చెప్తాను తప్పితే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, లేకపోతే ఒక్కొక్క అసోసియేట్ ఉన్నాడు, లేకపోతే ఇతను ఉన్నాడు చెప్పండి సార్. అలాగే
ఎవరు సార్ మీ కింద పని, అదే మీతో పాటు పనిచేసిన వాళ్ళు ఎవరు?
నాతో పని పనిచేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఈరోజు గొప్ప VV వినాయక్ గారు ఉన్నారండి, చెప్పాలని సినిమా పనిచేశారు ఆయన.
ఓ- ఓకే.
తర్వాత మల్లి గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన పేరు చిన్న కరెక్షన్ మార్చుకున్నాడు నేను, చరణ్ అనేది పెట్టుకున్నారు ఆయన. సప్తగిరి ఎల్ఎల్బి చేశారు నేను.
అవును.
రామకృష్ణారెడ్డి గారు ఉన్నారండి, ఎవడ్రా బుజ్జి అని చేశాడు ఆయన.
కొరటాల శివ కూడా మీ దగ్గర?
కొరటాల శివ గారు అండి, జోరుగా హుషారుగా సినిమా టైంలో ఉన్నాను.
ఉమ్.
వేమారెడ్డి గారు అండి. జో వాళ్ళందరూ కూడా నాకు నాతో జర్నీ చేశారు సార్, నాతో జర్నీ చేశారు.
పెద్ద పెద్ద వాళ్ళతో. అవును.
నా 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 ఎదుగుదలలో కూడా వాళ్ళందరూ కూడా నాకు ఒక చెట్టుకి వేరు ఎలా ఉంటుందో అలా వేరులా ఉన్నారు సార్ అందరూ ఆ టైంలో.
ఈ పదేళ్ల గ్యాప్లో ఎప్పుడైనా కొరటాల గారిని కానీ వినాయకుని కానీ ఎప్పుడైనా కలిసారా?
అంటే మేము కలుస్తుంటాం సార్, వినాయక్ గారిని కానీ అప్పుడప్పుడు ఎక్కడ ఎక్కడ ఫంక్షన్లో కలుస్తుంటే కొరటాల కలుస్తుంటాం సార్. హాయ్ అంటే హాయ్ మాట్లాడుకుంటాం తప్పితే ఇంకా అంతే సార్.
అంటే అంటే
అంటే నేను ఏం సినిమా చేస్తాను వాళ్ళు నన్ను అడగ ఎప్పుడు ఎవరు అడగలేదు. నేనేం చేస్తాను నేను ఏం చేస్తాను కూడా ఎప్పుడు చెప్పలేదు. కానీ నేను మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కూడా పిలిస్తే ఆ టైం ఉంటే కుదిరితే వినాయక్ గారు వస్తారు, లేకపోతే ఎవరైనా వీళ్ళంతా వచ్చేవారండి, వస్తుంటారండి.
ఓకే. అంటే ఎప్పుడైనా ఫైనాన్షియల్గా ఎలా ఉన్నారు?
ఎవరు అడగలేదండి. అంటే నేను కూడా నాకు అవసరం లేదు సార్ ఫైనాన్షియల్. ఏం చేదంటే నేను ఏదో ఒకటి నాకు సినిమా లేకపోవచ్చు కానీ యాడ్స్ ఉంటాయి సార్, మాతో ఎవరో ఒకరు ఏదో యాడ్లు చేసుకుంటుంటారు, ఏదో జరుగుతూ ఉంటుంటుందండి, అలాగే వెళ్ళిపోతుంటారు సార్.
ఉమ్.
అలాగే.